నోటీసులు అనేటువంటి ఉండవు.
మొత్తం ఎంతమంది చేస్తున్నారు సార్ ఇక్కడ?
సుమారు 150 మంది వరకు ఉండొచ్చు.
వీళ్ళకి వేరే స్థలాలను చూపిస్తున్నారా?
ఇంకా అది ఉన్నతాధికారులతో మాట్లాడి
ఇప్పుడు వర్షం వస్తుంది కదా సార్, మరి వీళ్ళు రోడ్డు మీదకి వచ్చారు కదా, వాళ్ళ
చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది కదా, ఆక్రమణలు రిమూవ్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి.
ఇంకా ఎన్ని గుర్తించారు సార్ ఇలాంటివి?
పట్టాలు ఇచ్చారు కదండి ఆ రోజు పెట్టుకుని సంతకాలు పెట్టి
ఏమండి,
ఇలాంటివి ఇంకేమైనా గుర్తించారా?
మున్సిపాలిటీ పన్ను ఇచ్చారు కదా.
ఉన్నవి ఏదైతే ఉన్నాయో ఉన్నవన్నీ కూడా తొలగిస్తున్నాం. మిగిలి ఏమన్నా ఉండుంటే వాటిని కూడా ఖచ్చితంగా తొలగిస్తాం. ఎక్కడైనా కానీ ఈ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం, లేకపోతే చెరువుల్ని మడుగు పోరంబోకు, లేకపోతే కుంట, వాగులు, వంకలు ఆక్రమించడం అనేటువంటిది అది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు. కాబట్టి గతంలో కూడా మేము ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేసాం. చాలామంది పెడచెవిన పెట్టారు. కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ పరిస్థితి.
కనీసం సామాను కూడా
మాకు ఆయన నాని గారు కట్టుకోమన్నారండి. ఆ ప్రభుత్వంలో మాకు అసలు ఏం జరిగిందో తెలియదు. ఆయన ప్రభుత్వంలో ఆయన మంచిగా చేయాలి, ఇల్లు చోటు కావాలనండి. సరే అమ్మా మీకు ఇల్లు చోటు ఇస్తానని. ఇది ఎవరితో కాదండి, మాది కొమ్మరాలు పర్రిది. మాకు ఇచ్చిన దాంట్లో ఆయన పూడ్చి ఇచ్చాడు. ఇచ్చిన దాంట్లో తలకు సెంటు లేని వాళ్ళందరికీ ఇమ్మని అన్నాక లేని వాళ్ళందరికీ ఇచ్చారు. ఇచ్చినాక తలో సెంటు కాడికి ఇచ్చారు. ఎవరైనా కానీ ఇచ్చినాక తలో సెంట్లో ఇల్లు కట్టుకున్నామండి. కట్టుకున్నప్పుడు వచ్చి పడేసేసేసి అన్యాయం చేసి రోడ్డు మీదకి లాగెత్తి ఈ జనం అంతా ఏమైపోవాలండి? 2 రోజులు టైం ఇమ్మని అడిగాం, అసలు ఇచ్చారా? ఇవ్వలేదు కదండి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలండి? ఇంత వర్షం వస్తుంది, ఎమ్మెల్యే అన్న ఆయన ఏడండి? అసలు మేమేమైపోవాలి?
అమ్మా, మీ పట్టాలు ఇవ్వలేదు, ఎట్ట కట్టుకున్నారు?
పట్టా ఇవ్వలేదంటే ఎంత అనుకున్నాం, కానీ ఇంటి పన్ను కరెంట్ పన్ను వచ్చింది కదండి. ఆశ పడతాం కదండి, ఏదైనా సరే న్యాయం జరిగిద్దని ఆశ పడతాంగా. ఇంత అన్యాయం జరిగిద్ది అనుకోలేదుగా మేము అసలు. ఓట్లు 4-5 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు బంగారాలేంటి మా ఓట్లు అడుగుతాకు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం వస్తే ఏమైందని గెలిపిస్తామన్నారండి. ఇస్తామన్నారు, ఇస్తానన్నది ఏది జరగ.
కొంత 5ంటికి లేసాం, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్ళామయ్యా. వచ్చేటప్పుడు కొక్లేర్లు పెట్టేశారయ్యా. ఇక్కడ పోలీసు వాళ్ళు 200 మంది వచ్చేసి మీరు అడ్డం పడ్డామయ్యా. అడ్డం పట్టా ఎక్కిచ్చేటానికి రెడీ అయ్యారయ్యా. అది జరిగిందయ్యా. ఇక్కడ చాలా నష్టపోయామయ్యా. ఇక్కడ అక్రమంగా కట్టామన్నారయ్యా. కానీ కొన్ని చంద్ర ఈయన పేరు నాని గారు, నేనున్నా నీకెందుకు కట్టండి కట్టండి అని మమ్మల్ని కరెంటు వైర్లు వేశాడు, రోడ్లు వేశాడు. అయితే మేము నికరమే అవుతాయి అనుకుంటాం కదా, మేము కూడా ఇంత దారుణంగా చేస్తారనుకోలేదయ్యా. మేము మాలో షేక్ కూడా వచ్చేసిందయ్యా. మా పని అయిపోయింది, వయసు అయిపోయింది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారయ్యా కొల్లు రవీంద్ర గారు.
నిప్పులు పోసుకున్నట్టు కొల్లు రవీంద్ర.
అంతే, అలాగే జరిగిందయ్యా. ఓట్లు వేయండి, మీకెందుకు 2 సెంట్లు స్థలం ఇస్తాం, ఈ తీసేసిన 2 స్థలం మాకు వెనకాల ఇస్తాం అన్నారయ్యా.
అవును మహమ్మద్.
కానీ అసలు ఆయన అంతులేరయ్యా ఇప్పుడు వరకు.
ఆగం ఆగం అమ్మా ఒక.
నాకు న్యాయం చేయాల్సిందా? మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేసాం. మీ రోడ్డు మీదకి వచ్చినాక మీరేం చేయలేదు. మేము అనుకున్న పక్క వచ్చేసాం.
దగ్గర దగ్గర లోగో దగ్గర
మమ్మల్ని
తినాలి.
కట్టుకున్నాం. ఏ సుఖమండి అసలు? ఏదైనా చేసుకొని, ఏదైనా నమ్ముకొని మా ఆయన ఆట తోలుకున్నవాడు 100 రూపాయలు అంటే కళ్ళ పండుగ అయ్యేది మాకు. అలాంటి వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద తయారు చేసేస్తారు.
లోగో దగ్గర పెట్టు.
మీరు మమ్మల్ని రోడ్డు మీద తీసేస్తున్నాను అయితే మమ్మల్ని ఇల్లు కదండి, మీరు కదలండి ఇక్కడి నుంచి.
ఈ పని 4 సంవత్సరాల నుంచి చేస్తే ఇంతమంది ఎవరు కట్టేవారు?
కావాలి మమ్మల్ని
ఇల్లు కావాలి, ఇల్లు లేవని కట్టుకున్నాం.
మమ్మల్ని
సామాన్లు చూపించుకోకపోవడం కూడా ఇవ్వలేదు మాకు.
ఆ ప్రభుత్వం ఒకప్పుడు మమ్మల్ని రోడ్డు మీద ఈడ్చి పోలీసులు కూడా ఇచ్చారు. అప్పుడు ఆయన ఇదవలేదు, వెళ్ళిపోయాడు. ఈ నానే జగన్ ప్రభుత్వం వచ్చింది, వేసుకోమని ఇల్లు ఇచ్చారు, వేసుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చారు, న్యాయం చేయాలి, ఆయన చేయలేదు, వాళ్ళు వదిలేసాయి.
వాళ్ళ దేవుడి ముందు ప్రమాణం చేశాడు ఆయన.
మీరేం చేశారు? మీరు న్యాయం చేయాలిగా, న్యాయం ఎక్కడ చేశారు? ఈ అక్రమంగా కట్టుకుంది కొల్లేరు రవీంద్ర గారికి ఇదే కాపాడిందా? ఇంకెక్కడ కనపడలేదా? అంటే ఈ 2 సంవత్సరాలు ఏం చేశాడు? కళ్ళలో తుప్పులు పోసుకున్నాడా?
లేడండి, లేడు.
ఆయన గెలిచాడు, న్యాయం చేస్తున్న ముమ్మరు కూడా వచ్చింది.
అందుకే వెళ్ళమన్నాడు.
దేవాలయం ఎక్కి ప్రమాణం చేశాడు, తలా 2 చెట్లు ఇస్తామమ్మా మీకని. మరి మాకు న్యాయం చేయకపోతే కూడా చేసి మరి వానలో ఉన్నాము. వానలో ఉన్నప్పుడు అయ్యా వాన వస్తున్నాయా, ఒక్క నిమిషం ఆగండి అయ్యా అంటేను ఆగకుండా వానలో లాగేసి తొక్కించామన్నాడు.
మీరందరూ ముందు రాలేదా?
ఎంతమంది తొక్కించామన్నారండి? ఎంతమంది తొక్కించారు? ఇచ్చేసారు మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసేసారు.
రోడ్డు మీద పడుకున్న గొడ్డలు గొడ్డలతో ఉండిపోయావయ్యా, నాశనం చేసేసాడు.
ఏం చేయాలో చేశారు. ప్రజలు కాపాడుతా అన్నాడు, ఏం కాపాడుతా? ఇంకా ప్రజల్ని, ఇంకా ప్రజలు ఏం కాపాడతారయ్యా?
అయ్యా, ఏం చెప్పాడు తెలుసా? మీరు వేసుకున్నారు, వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకున్నాం, మా రెక్కలు కష్టం చేసుకుని ఇదిగో కట్టుకున్న 1000 రూపాయలు కష్టపడుకున్నామండి, వేసుకున్నాం.
కాపాడలేడు. అతను మంత్రి కాదు, ఆయన మంత్రి పదవి ఆయన పనికి రాదు, ఆయన పనికి రాదు. మంత్రి పదవి, మంత్రి అనేది ప్రజలు కాపాడాడు మంత్రి.
నువ్వు న్యాయం చేయాలిగా. నాకు బాలింతరాలు 3 నెలలు కూడా అవ్వాలి, 21 రోజులు వెళ్ళా ఆ పిల్లలు వేసుకుని వాళ్ళలో పడుకోబెట్టానా నేను?
అటువంటి వాడు మంత్రి అయినా ఒకటి అవ్వకపోయినా ఒకటి.
ఇదేనా న్యాయం నువ్వు చేసేది? గెలిచినాక చంద్రబాబు నాయుడు తెలవదా?
అంత గెలిపించావు, ఏం చేశాడు?
పవన్ కళ్యాణ్ తెలవదా?
కూడా చెప్పలేకుండా పొట్లు కొట్టేశాడు, మా పొట్లు కొట్టేశాడు.
ఇవన్నీ ఇద్దరే చేయమన్నారు
ఏలొచ్చు, కానీ ఇంత కక్ష కట్టుకుని ఆ రోజున ఓట్లకు వచ్చినప్పుడు అన్నాడు, మా ఇంటికి వచ్చినప్పుడు అన్నాడు, మేము ఇళ్ళ జోలికి రాము, తీసేలెక్కైతే ఎక్కడ అప్పు చెప్పి తీరుతాం కానీ అంత న్యాయంగా చేయన్నాడు. ఆ రోజు చేసిన వాగ్దానం ఇప్పుడు ఏమైపోయాడు?
న్యాయం చేయకోకుండా
200 మందిని మమ్మల్ని రోడ్డు ఎక్కించాడు.
ఇది న్యాయమేనా మీకు?
అప్పు చేసి మరీ కట్టామండి అయ్యి. అప్పులు చేసి కట్టాం. అప్పులు చేసి కట్టినా సరే పోనీ టైం ఇవ్వాలి కదండి. పోనీ ఇప్పుకోమన్నాను, ఇప్పుకోమంటే టైం ఇస్తే మేమన్నా ఇప్పుకుందాం. మొత్తం దావసం చేసేసారు, మొత్తం దావసం చేశారు. మేము మా ముసలోళ్ళు కట్టుకోలేక మేము ఎంత బాధపడుతున్నాం. అద్దెల్లో ఉంటున్నాం. అద్దెల్లో ఉంటే ఎక్కడ మేము మా ముసలోళ్ళు ఎక్కడన్నా చచ్చిపోతే అద్దెంట్లోకి రానిస్తున్నారా? అద్దెంట్లోకి రావట్లేదు. అప్పో సప్పో చేసుకుని ఎలాగో కట్టుకున్నాం. కట్టుకుంటే పోనీ ఈ రకంగా చేశారంటే ఏం చేయాలి మేము? ఎంత బాధగా ఉందో మాకు అసలు, చాలా బాధపడుతున్నాము.
ఇది ఏమంటారమ్మా గ్రామాన్ని?
ఇంకా పేరు పెట్టారో లేదో తెలియదండి.
స్టేడియంకి ఏ రకం ఆగుద్ది? పునాదులు తెస్తాడు కదా దానికి. స్టేడియం కింద ఎట్లా ఆగుద్ది చెప్పు నువ్వు? మేము రేకులతో వేసుకున్నాం, పునాదులు ఏం తీయలేదుగా. పునాదులకు లేదు కానీ రేకులకి ఎట్లా ఆగుద్ది నీకు? స్టేడియం కింద అని చెప్తున్నాడు ఆయన ఆఫీసరు. ఏదైనా ఒక లైన్ గా ఉండాలి.
నేను బాపిరాజు, మున్సిపల్ కమిషనర్, మచిలీపట్నం. మరి ఈ రోజుని కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించడం కోసం ఈ రోజు రావడం జరిగింది. ఈ ఆక్రమణలన్నీ కూడా తొలగించే ప్రక్రియలో భాగంగా చెరువు కాబట్టి ఆక్రమణలు చేయరాదు, చేశారు కాబట్టి తొలగించడానికి వచ్చామండి.
అంటే నోటీసులు ఇవ్వలేదు అంటున్నారు.
యాక్చువల్గా ఆక్రమణకి అందులోని ఈ చెరువులో ఉన్నటువంటి వాటికి నోటీస్ ఇచ్చేది ఉండదు. ఎందుకంటే చెరువు అనేటువంటి దాన్ని పరిరక్షించవలసినటువంటిది ఉంది కాబట్టి అటువంటి నోటీసులు అనేటువంటి ఉండవు.
మొత్తం ఎంతమంది చేస్తున్నారు సార్ ఇక్కడ?
సుమారు 150 మంది వరకు ఉండొచ్చు.
వీళ్ళకి వేరే స్థలాలను చూపిస్తున్నారా?
ఇంకా అది ఉన్నతాధికారులతో మాట్లాడి
ఇప్పుడు వర్షం వస్తుంది కదా సార్, మరి వీళ్ళు రోడ్డు మీదకి వచ్చారు కదా, వాళ్ళ
చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది కదా, ఆక్రమణలు రిమూవ్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి.
ఇంకా ఎన్ని గుర్తించారు సార్ ఇలాంటివి?
ఇదే కమిషనర్ గారు పట్టాలు ఇచ్చారు కదండి ఆ రోజు సంతకాలు పెట్టుకుని సంతకాలు పెట్టి
ఏమండి,
ఇలాంటివి ఇంకేమైనా గుర్తించారా?
మున్సిపాలిటీ పన్ను ఇచ్చారు కదా.
ఉన్నవి ఏదైతే ఉన్నాయో ఉన్నవన్నీ కూడా తొలగిస్తున్నాం. మిగిలి ఏమన్నా ఉండుంటే వాటిని కూడా ఖచ్చితంగా తొలగిస్తాం. ఎక్కడైనా కానీ ఈ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం, లేకపోతే చెరువుల్ని మడుగు పోరంబోకు, లేకపోతే కుంట వాగులు వంకలు ఆక్రమించడం అనేటువంటిది అది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు కాబట్టి గతంలో కూడా మేము ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేసాం. చాలామంది పెడచెవిన పెట్టారు కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ పరిస్థితి వచ్చింది.
కనీసం సామాను కూడా తీసుకు.
మాకు ఆయన నాని గారు కట్టుకోమన్నారండి ఆ ప్రభుత్వంలో. మాకు అసలు ఏం జరిగిందో తెలియదు. ఆయన ప్రభుత్వంలో ఆయన మంచిగా చేయాలి, ఇల్లు చోటు కావాలనండి. సరే అమ్మా మీకు ఇల్లు చోటు ఇస్తానని. ఇది ఎవరితో కాదండి, మాది కుమ్మరారు పర్రిది. మాకు ఇచ్చిన దాంట్లో ఆయన పూడ్చి ఇచ్చాడు. ఇచ్చిన దాంట్లో తలకు సెంటు లేని వాళ్ళందరికీ ఇమ్మాలని అన్నాక లేని వాళ్ళందరికీ ఇచ్చారు. ఇచ్చినాక తలో సెంటు కాడికి ఇచ్చారు. ఎవరైనా కానీ ఇచ్చినాక తలో సెంట్లో ఇల్లు కట్టుకున్నామండి. కట్టుకున్నప్పుడు వచ్చి పడేసేసేసి అన్యాయం చేసి రోడ్డు మీదకి లాగేస్తే ఈ జనం అంతా ఏమైపోవాలండి?
2 రోజులు టైం ఇమ్మని అడిగాం, అసలు ఇచ్చారా? ఇవ్వలేదు కదండి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలండి? ఇంత వర్షం వస్తుంది, ఎమ్మెల్యే అన్న ఆయన ఏడండి? అసలు మేమేమైపోవాలి?
అమ్మా, మీ పట్టాలు ఇవ్వలేదు, ఎట్ట కట్టుకున్నారు?
పట్టా ఇవ్వలేదంటే ఎందుకు అనుకున్నాం?
ఇంటి పన్ను, కరెంటు పన్ను ఇచ్చారు కదండి.
కానీ ఇంటి పన్ను కరెంట్ పన్ను వచ్చింది కదండి, ఆశ పడతాం కదండి.
ఎవరైనా పేదలకు న్యాయం చేస్తామంటే
ఏదైనా సరే న్యాయం జరిగిద్దని ఆశ పడతాంగా, ఇంత అన్యాయం జరిగిద్ది అనుకోలేదుగా మేము అసలు.
చాలు.
ఓట్లు 4-5 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఓట్లు అడుగుతాకు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం వస్తే ఏమైందని గెలిపిస్తామన్నారండి.
పిల్లల బంగారాలంటే మా తాత
ఇస్తామన్నారు, ఇస్తానన్నది ఏది జరగ.
కొంత 5ంటికి లేసాం, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్ళామయ్యా. వచ్చేటప్పుడు కొక్లేర్లు పెట్టేశారయ్యా ఇక్కడ పోలీసు వాళ్ళు 200 మంది వచ్చేసి మీరు అడ్డం పడ్డామయ్యా. అడ్డం పట్టా ఎక్కిచ్చేటానికి రెడీ అయ్యారయ్యా. అది జరిగిందయ్యా. ఇక్కడ చాలా నష్టపోయామయ్యా. ఇక్కడ అక్రమంగా కట్టామన్నారయ్యా. కానీ కొన్ని చంద్ర ఈయన పేరు నాని గారు, నేనున్నా నీకెందుకు కట్టండి కట్టండి అని మమ్మల్ని కరెంటు వైర్లు వేసాడు, రోడ్లు వేసాడు. అయితే మేము నికరమే అవుతాయి అనుకుంటాం కదా, మేము కూడా ఇంత దారుణంగా చేస్తారనుకోలేదయ్యా. మేము మాలో షేక్ కూడా వచ్చేసిందయ్యా. మా పని అయిపోయింది, వయసు అయిపోయింది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారయ్యా కొల్లు రవీంద్ర గారు.
నిప్పులు పోసుకున్నాడు కొల్లు రవీంద్ర.
అంతే, అలాగే జరిగిందయ్యా. ఓట్లు వేయండి, మీకెందుకు 2 సెంట్లు స్థలం ఇస్తాం, ఈ తీసేసిన 2 స్థలం మాకు వెనకాల ఇస్తాం అన్నారయ్యా.
అవును మహమ్మద్.
కానీ అసలు ఆయన అంతులేరయ్యా ఇప్పుడు వరకు.
ఆగం ఆగం అమ్మా ఒక.
మాకు న్యాయం చేయాల్సిన మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేసాం. మీ రోడ్డు మీదకి వచ్చేసాక మీరు ఏం చేయవసరం లేదు. మేము అనుకున్న పక్కగా వచ్చేసాం. అందుకే అప్పు
దగ్గర దగ్గర లోగో దగ్గర
మమ్మల్ని
తినాలి.
ఏ సుఖమండి అసలు? ఏదైనా చేసుకొని ఏదైనా అమ్ముకొని మా ఆయన ఆట తోలుకున్నవాడు 100 రూపాయలు అంటే ఒక కళ్ళ పండుగ ఏది మాకు. అలాంటి వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద తయారు చేసేస్తారు.
లోగో దగ్గర పెట్టుకో.
మీరు మమ్మల్ని రోడ్డు మీద తీసేస్తున్నారు అయితే మమ్మల్ని ఇల్లు కదండి, మీరు కదలండి ఇక్కడి నుంచి.
ఈ పని 4 సంవత్సరాల ముందు చేస్తే ఇంతమంది ఎవరు కట్టేవారు?
కావాలి
ఈ
మమ్మల్ని
ఆ ప్రభుత్వం ఒకప్పుడు రోడ్డు మీద ఈడ్చి పోలీసులు ఇచ్చారు. అప్పుడు ఆయన జైలు వెళ్ళిపోయాడు. ఈ నానే జగన్ ప్రభుత్వం వచ్చింది, వేసుకోమని ఇల్లు ఇచ్చారు, వేసుకున్నాము. వేసుకున్నాక ఈ ప్రభుత్వం వచ్చారు. న్యాయం చేయాలి, ఆయన చేయలేదు, వాళ్ళు వదిలేసాయి. మీరేం చేశారు? మీరు న్యాయం చేయాలిగా, న్యాయం ఎక్కడ చేశారు? ఈ అక్రమంగా కట్టుకుంది కొల్లేరు రవీంద్ర గారికి ఇదే కాపాడిందా? ఇంకెక్కడ కనపడలేదా? అంటే ఈ 2 సంవత్సరాలు ఏం చేశాడు? కళ్ళలో నిప్పులు పోసుకున్నాడా? ఆయన గెలిచాడు, న్యాయం చేసిన కుమ్మరి కూడా వచ్చింది. దేవాలయం ఎక్కి ప్రమాణం చేశాడు, తలా 2 చెట్లు ఇస్తామమ్మా మీకు. మరి మాకు న్యాయం చేయకపోతే కూడా చేసి మరి వానలో ఉన్నాము. వానలో ఉన్నప్పుడు అయ్యా వాన వస్తుంది, ఒక్క నిమిషం ఆగండి అయ్యా అంటేను ఆగకుండా వానలో లాగేసి తొక్కించామన్నాడు.
మీరందరూ పైన వచ్చారా?
ఎంతమంది తొక్కించారండి?
ముందు రాలేదా?
ఎంతమంది తొక్కించారు? ఇచ్చేసారు మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసారు.
రోడ్డు మీద కొడుకున్న గొడ్డలు గొడ్డలతో ఉండిపోయావయ్యా, నాశనం చేసేసాడు.
ఏం చేయాలా? చేశారు. నువ్వు ప్రజలు కాపాడుతా అన్నాను, ఏం కాపాడుతా? ఇంకా నువ్వు ప్రజల్ని, ఇంకా ప్రజలు ఏం కాపాడతారయ్యా?
ఏం చెప్పాడు తెలుసా? మేము వేసుకున్నారు, వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకున్నాం, మా రెక్కలు కష్టం చేసుకుని ఇదిగో.
కాపాడలేడు. అతను మంత్రి కాదు, ఆయన మంత్రి పదవి పనికి రాదు.